Audio Jungle.
Government భూమి అనుకోండి సార్, మాది కడ కాదనుకోండి. గవర్నమెంట్ వంకలో పరమోకులో చేసుకున్నాను. అదేనా నేను బతకాలని, నా బిడ్డలు బతకాలని ఆశే కదా.
ఏం కాదు,
నేను ఈ భూమి మీద ఉన్నా నేను ప్రపంచంలో కదా.
మేమంతా ఉన్నాము. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఇలాంటి సహించరు. ఆయన దృష్టికి వీళ్ళు తీసుకెళ్లలేదు అంతే, తప్పుదారి పట్టించారు. మేమంతా ఉన్నాం పెద్ద, మేమంతా ఉన్నాం, మీరు బాధపడదు. నేను మీ ముందే కదా ఇప్పుడు ఎంఆర్ఓతో మాట్లాడాను. ఓకే, యనమల మాట్లాడుతున్నానండి. రైల్వే కోడూరు మొదటి జనసేన ఎమ్మెల్యే క్యాండిడేట్ అండి. బాగున్నారండి? నా దృష్టికి ఒకటి వచ్చిందండి, మీకు తెలిసే ఉంటుంది. మైసూరు వారిపల్లిలో యానదమ్మ ల్యాండ్ 2 acres ఏంటండి ఇష్యూ, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా నాకు? అంటే 2 acres చెట్లంతా కాల్ చేసి పెట్రోల్ వేసి తగలబెట్టారు అని విన్నాను నేను. ఇది ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్ పట్టా నెంబర్ 412 ఉంది ఇక్కడ. ఓకే
వీళ్ళు జనసేన వాళ్ళు పోయి అది తీసేశారు, కోర్టు స్టే ఆర్డర్స్ ఉన్నాయి వీళ్ళకు అని చెప్పి ఆయన సబ్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళారు.
ఓకే
వెళ్ళేసేసరికి ఇవన్నీ చూసి మేడం కూడా ఇవన్నీ ఫేక్ ఏనండి, 412 ఉన్నది, రివర్ బోర్డు చేయకూడదు అని చెప్పారు. మళ్ళీ నా దగ్గరకు వచ్చి ఇట్లా జరిగింది మేడం అన్నారు.
ఓకే
సరే రిపోర్ట్ రాస్తాను అని చెప్పాము.
ఓకే.
కొత్తగా మళ్ళీ చేయడానికి
ఇంకొకటి మేడం, వీళ్ళది ఒక్కరిదే ఉందా అక్కడ వంక పరంబోకు? ఆల్మోస్ట్ ఆల్ 40 years నుంచి వీళ్ళు సాగు చేసుకున్నారు, I can understand. కాకపోతే ఇక్కడ మనకు వంక పరంబోకు, కాలువ పరంబోకు కొన్ని వచ్చేసి రిజిస్ట్రేషన్ చేయకూడదు, యాక్సెప్టెడ్. కానీ వీళ్ళ దగ్గర కొద్దిగా ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, ప్లస్ హైకోర్టు ఆర్డర్స్ కూడా కొన్ని వచ్చాయి.
వాళ్ళు తహసీల్దార్ రెస్పాన్సిబిలిటీ కాకుండా వాళ్ళంటే వాళ్ళు ఒకరు చేసినప్పుడు ఇంకొకరు కూడా పోయినప్పుడు ఇంకొకరు ఇంటర్ఫియర్ అవ్వద్దని వాళ్ళు చేస్తారు.
Okay
వాళ్ళు పోయినప్పుడు అట్లా పర్సన్స్ ఉంటారు.
okay, person to person ఉంది, ఓకే.
రికార్డ్ అయితే
కానీ వీళ్ళు అన్అఫీషియల్ గా జనసేన లీడర్స్ అయినా, టీడీపీ అయినా, వైఎస్ఆర్సీపీ అయినా వీళ్ళు స్వతహాగా వెళ్ళకూడదు కదా, యాజ్ పర్ the system వెళ్ళాలి కదా. వీళ్ళు పెట్రోల్ పోసి తగలబెట్టే అంత స్థాయికి, అంటే గవర్నమెంట్ లో ఉంటే మనం ఏమైనా చేయొచ్చు అనేది కాదు. ఇంకొకటి కూడా నేను విన్నది ఇక్కడ, ఆ వంక పరంబోకు కావచ్చు, కాలం పరంబోకు కావచ్చు, ఇవన్నీ అందరి ఉన్నాయి అక్కడ. వీళ్ళు ఒక్కరే కాదు, పర్టికులర్ గా వీళ్ళే ఎందుకు అలా చేస్తున్నారు? వీళ్ళు నోరు లేదనా, లేకపోతే ఎస్సీ అనా, అంటే వీళ్ళు ఎవరిని ఏం చేయలేరనా, ఎందుకని వీళ్ళు ఎలా చేస్తున్నారు?
చేసింది అయితే మనకు కూడా తెలియదు సార్, జరిగిన తర్వాత చెప్తున్నారు.
మీ దృష్టికైతే వచ్చింది కదండి ఇది.
వచ్చిన తర్వాత రిపోర్ట్ అందరినీ తీయమన్నారు. ఆల్రెడీ ఒకటి కంటెక్ట్ మీద వెళ్తున్నాం కోర్టు కేసు వాటిలో చాలా వరకు స్టే ఆర్డర్స్ ఉన్నాయి.
ఓకే
15 ఫైల్స్ ఉన్నాయి, 4 కంటెక్ట్స్ ఉన్నాయి. స్టే ఆర్డర్స్ ఉన్న వాటిలో మనం ఏం చేయరు. అది చూసుకోమని ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటాం.
యాక్షన్ తీసుకోండి. ఎందుకంటే రూపానంద రెడ్డి కావచ్చు, అరుణ్ శ్రీధర్ కావచ్చు, ఆ నాగేంద్ర కావచ్చు, ఎవడైనా కావచ్చు, చట్టం దగ్గర అందరూ సమానులే కదా. ఎవరికైనా ఒక నష్టం జరుగుతుంది అన్నప్పుడు చెట్లు వేసుకొని ఉన్నారు, దాని ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, మిమ్మల్ని కూడా అప్రోచ్ అయినట్టున్నారు నాకు తెలిసి వీళ్ళు.
హైకోర్టు ఆర్డర్ అవతల వాళ్ళు
సో
రిపోర్ట్ కూడా పెడతాం.
పెట్టండి, ఎందుకంటే ఒకవేళ అలాంటిది ఏదన్నా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలంటే అందరికి అప్లికేబుల్ అవ్వాలి. అది కుల మతాలకి వ్యతిరేకంగా ఏది చేయకూడదని తెలిసి కూడా ఆఫీసర్స్ ఇష్టం వచ్చినట్టు చేయకూడదు కదా. గవర్నమెంట్ లో మనం ఉన్నప్పుడు ఒక బాధ్యతగా వ్యవహరించాలి. ఒకసారి వీళ్ళు కొట్టేయడమే కాకుండా ఈ ఇష్యూ మధ్యలో జరుగుతుంది, సోషల్ మీడియాలోకి వెళ్తుంది, మళ్ళీ వెళ్ళి అదే పని చేశారంటే వీళ్ళు ఆపల్లి.
వాళ్ళకైనా డౌట్ వాళ్ళు కూడా కంప్లైంట్
వీళ్ళు వచ్చి కలుస్తారు మిమ్మల్ని, వీళ్ళు వచ్చి మిమ్మల్ని కలుస్తారు. I can understand, మీరు చెప్తున్నట్టు ఇంజక్షన్ ఆర్డర్ వీళ్ళకి లేదు కాబట్టి వీళ్ళు కలవచ్చు నాకు తెలిసి మిమ్మల్ని. చూడండి, ఇన్వెస్టిగేట్ చేయండి. ఇది పెద్ద వరకు వెళ్ళి సీఎం చేతికి లేకపోతే పవన్ కళ్యాణ్ గారి చేతికి వెళ్ళాక మనకి ఇంక చేసేది ఏమి ఉండదు. పబ్లిక్ వెళ్ళిపోయింది. ఇది చేస్తే అందరికి ఒకటే న్యాయం ఉండాలి కదా. అన్ని పరంపోకన్నప్పుడు వీళ్ళు మాత్రమే ఎందుకండి, ఎవరు లేవనుకుంటున్నారా ఏంటి వీళ్ళు?
చూస్తాను సార్, ఏమేమి ఉన్నాయి.
మీకు ఏదన్నా ప్రెజర్స్ ఉంటే నాకు చెప్పండి. రూపానంద రెడ్డి సైడ్ నుంచి కానీ, అరుణ్ శ్రీధర్ నుంచి కానీ, వీళ్ళ సైడ్ నుంచి కానీ ప్రెజర్స్ ఉంటే నాకు చెప్పండి, నేను కూడా పార్టీ దృష్టికి తీసుకెళ్తాను. ఎందుకంటే వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేకుండా అయితే ఇలా చేయరు, అడ్డగోలుగా చేసే.